మహిళ దుస్తులను పట్టుకొని లాగటం, ప్రైవేట్ పార్ట్స్ తాకడం అత్యాచార నేరం కిందకి రాదంటూ అలహాబాద్ హైకోర్టు జడ్జి వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. దీనిపై సుప్రీంకోర్టు సుమోటోగా విచారణ చేపట్టింది. ఆ న్యాయమూర్తి వ్యాఖ్యలు ఏమాత్రం సున్నితమైనవి కావని, అవమాననీయంగా ఉన్నాయని ద్విసభ్య ధర్మస్థానం విచారం వ్యక్తం చేసింది. ఆ జడ్జి ఇచ్చిన తీర్పుపై స్టే విధించింది. ఈ వివాదాస్పద వ్యాఖ్యలపై విచారణ ఇవ్వాలంటూ కేంద్రం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. జడ్జి వ్యాఖ్యలకు కారణమైన ఘటన 2021లో జరిగింది. ఆ ఏడాది ఓ మహిళ ఇలా ఆమె కుమార్తె బంధువుల ఇంటి నుండి వస్తుండగా ఇద్దరు యువకులు ద్విచక్ర వాహనంపై ఎక్కించుకొని అసభ్యంగా ప్రవర్తించారు. కల్వర్ట్ కిందకు తీసుకెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ కేసుపై మార్చి 17న విచారణ జరిపిన అలహాబాద్ హైకోర్టు జస్టిస్ రామ్ మనోహర్ నారాయణ్ మిశ్రా ఓ మహిళను అసభ్యంగా తాకినంత మాత్రాన అత్యాచారంలా చూడలేమంటూ నిందితులకు అనుకూలంగా తీర్పు చెప్పారు. ఆయన కామెంట్లు వివాదాస్పదంగా మారాయి. న్యాయమూర్తి వ్యాఖ్యలు న్యాయస్థానంపై గౌరవాన్ని తగ్గించేలా ఉన్నాయంటూ ఆందోళన వ్యక్తమవుతుంది. దీనిపైనే సుప్రీంకోర్టు సుమోటోగా విచారణ జరిపింది.